మన ప్రియతమ నాయకుడు మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడు మైనంపల్లి హనుమంతరావు గారి యాభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా అన్నగారికి భగవంతుని కృపా కటాక్షాలుండి ఈ మెదక్ నియోజకవర్గంలోని ప్రతి కాంగ్రెస్ నాయకుడిని, కార్యకర్తలను ఆయన గుండెలో పెట్టుకొని చూసుకుంటుండు కాబట్టి ఆయురారోగ్యాలతో ఉండి రాబోయే సంవత్సర కాలంలో మా ఇక్కడ ఈ ప్రాంత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను, నాయకుణ్ణి ఒక రాజకీయ నాయకునిగా, ఒక ఆర్థికంగా కూడా బలమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి అన్నకు భగవంతుడు వరం ప్రసాదించాలని ఈ ప్రాంత కాంగ్రెస్ ప్రతి కార్యకర్త కూడా రాబోయే సంవత్సర కాలంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పదవిలో పదవిలో పదవితో పాటు ఆర్థికంగా కూడా బలపడడం దానికి మనస్ఫూర్తిగా అన్నగారితో పాటు నేను కూడా సహకరిస్తానని తెలియజేస్తూ అన్నగారి జన్మదినం సందర్భంగా కార్యకర్తలం అందరం కూడా సమిష్టిగా వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హనుమంతన్న.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్నా అంటే నేనున్నానని మరి మనం నిత్యం మన ప్రజల మధ్యలో ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మెదక్ మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదినాన్ని మరి ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు సుప్రభాత్ గారి నాయకత్వంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజల మధ్యనే ఉంటూ ఆ రోజుల్లో కూడా మరి రామాయంపేటలో వాటర్ ప్రాబ్లం ఉన్ననాడు మరి ట్యాంకర్లు పెట్టి మరి పేదవాళ్ళకి ఒక్కటే సేవ చేయాలనే ఆలోచనలా ఎప్పుడు నిత్యం తప్పిస్తూ మరి ప్రజలే ఆయన అదిగా పెన్నిదిగా పనిచేస్తూ మరి ప్రజలను ఎప్పుడు కూడా తన కనుసనలోనే ఉంచుకొని మరి ఎప్పుడైనా కానీ వారికి సాయం చేస్తూ మరి వారు ఎన్నో విధాలుగా ప్రజలకు సహకారం అందిస్తున్నారు. వారు మరి ఇంకా చాలా కాలాల పాటు మరి ప్రజా సహకారం అందించి మరి ప్రజల్లోనే మరి వారు అందరికి కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. అలాగే
అయిపోయింది నిమిషం, మూడు నిమిషాలు.
చాలా చాలా
Happy birthday to you Hanumanthanna. Hanumanthanna Hanumanthanna.
జై కాంగ్రెస్. నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం.